ఈరోజు విషయం ఏమున్నదంటే, మోక్షం ఎక్కడ లేదు, నీ మనసులో ఉన్నది. మనసులో మలినంబు బంధముండు, శుద్ధమైన మనసు అదే రా మోక్షం. ఇప్పుడు మనం ఏమంటున్నాం, మోక్షం అంటే ఎటో కొన ఒక్క లోకంలో ఉండినట్టు చచ్చిన తర్వాత వాడికి చేరుకుంటాము, మోక్షంకు చేరుకుంటాము. మోక్షం అంటే దేవుణ్ణి స్థలంకు చేరుకుంటాము, వైకుంఠం చేరుకుంటాము, మన కైలాసం చేసుకో చేరుకుంటాము అన్న మాట అనుకుంటున్నాం. మోక్షం అనే వస్తువు ఎక్కడా లేదు. మోక్షం ఏడున్నది? నీ మనసులో ఉన్నది. మనసు చెడిపోయిందంటే అదే బంధనం. బంధనం అంటేమి మాయ, మాయ అంటేమి దుఃఖం. చెడిపోయిన మనసు దుఃఖానికి కారణమున్నది. శుద్ధమైన మనసు అదేరా మోక్షము. మోక్షం అంటేమి సుఖము, శాంతి, ఆనందము. మనసు సుఖము, శాంతి, ఆనందం పొందింది, అది మోక్షం. మన మోక్షం అంటే ఎక్కడ ఒక దేవుని చేతిలో ఉన్నదేమో, ఆ దేవుని వద్ద చేరుకుంటే మోక్షం దొరుకుతుందేమో అని అనుకుంటున్నాం. ఇవన్నీ పనికిరాని తుక్కు మాటలే. లేకుంటే దో మోక్షం అనేది మర జన్మము రాకుండా అయింది, అది మోక్షం అంటున్నాను కొందరు. మర జన్మము రాకుండా చేసుకున్నదే మోక్షము. మారదు.
हाँ, तुकाराम महाराज.
ఇవన్నీ పొల్లు మాటలు పోయి అయ్యని ఇగో వాళ్ళు బామ్నోల విరుద్ధం ఉండే. తుకారాం మహారాజు బామ్నోల విరుద్ధం. మనం ఇట్లా బామ్నోల విరుద్ధం మాట్లాడతాం కదా, కథనం కథం చెప్పియద్దు, బామ్నోని పిలద్దు, అంత దగ్గరికి పోద్దు, మనం ఎట్లా మాట్లాడతాం గట్లా అయినా బామ్నోల విరుద్ధం మాట్లాడుతుండే. అయితే అప్పుడు బామ్నోళ్ళది అది అలా జాగిర్లు ఉండే, దేశ పాండేలు ఉండే, జాగిర్లు ఉండే. అయితే వాళ్ళు ఏం చేసింది, లేప మనం దండ నీళ్ళు బంద్ చేస్తారు అని అని చంపేసి ఆడవారేసి దాని పత్త దొరకదు. అంటే వాళ్ళు పుదాక ఉట్టించిండు, రథం మర్చిపోయింది. అంటే భూమి మీద కానిపించలే కదా అని కానిపించకుండా చేసిండు, పత్త లేకుండా చేసి పారేసిండు. అంటే ఆడు పుదాక ఉట్టించిండు. మరి రథం వచ్చి కోయినవు కూడా పోయిండు, వైకుంఠ ధామంకు వేయండు, విమానం మీద ఎక్కుతుంది. వేయండా?
ఇప్పటిదాకా కూడా పోయినా అది ఒక్కడే మరి జ్ఞానులు ఉండే, అసలు జ్ఞానులు మస్తు మంది ఉండే కదా. ఏకనాథ్ మహారాజు ఉండే, నామదేవ్ మహారాజు ఉండే, జ్ఞానేశ్వర్ మహారాజు ఉండే, కబీర్ మహారాజు ఉండే, వీళ్ళందరూ పోండి, ఆయన ఒక్కడే పోయినా మనం దండని బంద్ చేస్తారా ఇట్లా. అది ఏమన్నావుగా రాస్తలిగా ఓ వాళ్ళు పుదాక పుట్టించిండుగా చచ్చిపోయిందంటే ఆడ చచ్చిపోయింది సూప్ అంటే ఆడ లే అని కనిపించకుండా చేసిండు, ఆడ చేసిండు అని పత్త లేకుండా చేసిండు తుకారాం మహారాజు చంపేసి పూదాగా పుట్టించిండు. ఆ రథం వచ్చింది పోయిండు. ముక్తి మూలము తెలియలేక మురిసిపోకుర మానవా, చచ్చిన తరువాత గలుగు ఆశ మానుర మానవా. మోక్షము ఇప్పుడు లేదు, చచ్చిన తర్వాత మోక్షమున్నది. వీళ్ళందరూ గురువులందరికీ ఇప్పుడు అదే మాట చెప్తున్నారు, చెప్తున్నారు లేదా? ఇప్పుడు పూజలు చేయండి, నామాలు చదవండి, వ్రతాలు చేయండి, మీకు ఇప్పుడు మోక్షం లేదు, చచ్చిన తర్వాత మోక్షం ఉన్నదన్న మాట చెప్తున్నారు కదా. మరి ఆ గురు చూసి వచ్చినా చెప్పటివాడు ఏమి చూసి వచ్చిండా? మరి ఎక్కడే స్థలం లేదు భయ్, ఈ భూమిని ఇడిసబెట్టి ఎక్కడే స్థలం లేదు, అంతా ఈ భూమి మీదనే ఉన్నది. నరకము కానీ స్వర్గం కానీ మంచిది కానీ చెడ్డ అంతా ఈ భూమి మీదనే ఉన్నది. భూమిని ఇడిస్తే ఏమి ఎక్కడ ఏం లేదు. ముక్తి మూలం తెలియాలి. ముక్తి అంటే ఏం, దాని మూలం ఉంది తెలుసుకో. మరి ముడుసు ఆ మూలం తెలుసుక తెలియకనే ముడుచుకుంటూ వస్తున్నావు అంటే ఏం లాభం లేదు. ముక్తి అనే దాన్ని అర్థం తెలుసుకో. మరి చచ్చిన తరువాత కలు ఆ ఆశ మానుకో. చచ్చినాక నాకు మోక్షం దొరుకుతుందన్న ఆశ తీసేయు. చచ్చినాక ఏమున్నది వాడు చెప్పేటోడు లేడు. చచ్చిన తర్వాత నేను అన్న పోతా, నేను ఇళ్ళ పోతా, పందిల పోతా, పాముల పోతా, గోదల పోతా, కుక్కల పోతా, ఇవన్నీ పాల్తు మాటలు. ఇవన్నీ ఇవి ఎందుకు మనకి ఇవి అన్ని గట్టిగానే అంటే ఈ లోకం ఇవన్నీ మాటలు చేస్తున్నది. ఇప్పుడు ఈ లోకులు ఈ సాధు సంతులే చెప్తున్నారు, ఒక్కోళ్ళ జ్ఞానం ఒక తీరలేదు కదా. ఒక్కోడు అంటాడు జన్మాలు ఎనభై నాలుగు లక్షల జన్మాలు ఎత్తి ఎత్తి చివరికి మానవ జన్మ వస్తుంది అన్న మాట కూడా మాట్లాడుతున్నారు. మాల సంబంధి అంటున్నారు. ఎనభై నాలుగు లక్షల జోనిలు, పశువులు పక్షులు కిమ్మకిటకాలు ఇవన్నీ ఎనభై నాలుగు లక్షల అవి జీవులు ఉన్నాయి. ఇవి
జీవులు ఎనభై నాలుగు
జ్ఞానంలో కూడా మస్తు తేడాలు ఉన్నాయి. అందుకు దాని దీని మీద కూడా మనకు పరీక్ష చేసుకొని తీసుకోబడుతున్నది. పరీక్ష చేయకుంటే మనది ఏమి కాదు, అటు పోము ఇటు కాము ఎటు కాము. అందుకు చచ్చిన తర్వాత కలుగు ఆశ మానుగా. చచ్చిన తర్వాత మోక్షం దొరుకుతుందన్న అది ఆశ మానుకో. మోక్షం కావాలంటే ఇప్పుడే చూడు. అది ఇప్పుడెట్లా మోక్షం దొరుకుతాయి పోయి? అందరూ భక్తి చేస్తున్నారు, ఇప్పటి కోసాన్ని చేస్తున్నా, మరణి కోసాన్ని చేస్తున్నారు కదా.
మేము వింటాం, మహారాజు కూడా గురువే కదా.
నేను అంటున్నా కదా, ఒక్కోళ్ళ జ్ఞానం ఒక్క తీరు లేదని నేను అంటున్నా కదా.
అంటే మరి మహారాజు కూడా అన్నది లేదా?
ఆవు అందరు అంటున్నారు.
అన్నలు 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 కానీ అది నమ్మినామా?
మరి అంటున్నారు.
చెప్పొద్దు పోయినట్టే.
అందుకు జ్ఞానాల్లో కూడా బాగా తేడాలున్నాయి భయ్. ఒక్కోళ్ళ జ్ఞానం ఒక తీరు లేదా, నేనే చెప్తున్నా కదా. ఒక్కోని మాట ఒక తీరు లేదు, ఒక్కోని విచారం ఒక తీరు లేదు, ఒక్కోని జ్ఞానం ఒక తీరు లేదు. మరి ఓళ్ళని నమ్ముదామిగా?
మీరే నమ్మవాలి, మీరే నమ్మవాలి.
నాది కూడా నమ్మకు భయ్, నేను తోపంజినా.
అట్లా అంటే మన వాస్తవం కనబడుతున్నది కదా. ఇది ఓపెన్ చేయని అనేది మాట కాదు మహారాజు, ఎందుకంటే వాస్తవం ఉన్నది మాట్లాడుతున్నారు కదా మీరు.
అది కాదు, మనం సొంత విచారం చెయ్యాల, సొంత విచారం చేసి నమ్మాలా. నేనంటే నా మాట కూడా నమ్మకుండి మీరు.